ప్రభు నీ నుండి ఏం ఆశిస్తాలా? నేనుండి ఆయన ఆశిస్తాగా ఆయనకేం కావాలి? నువ్వే ఆయన బిడ్డవయ్యా, కంటికి కనిపించిందంతా ఆయనది, ఆయనకేం కావాలి? నీవు ఇవ్వవలసింది నీ హృదయంలో ఆయన చోటు ఇవ్వాలి, అంతే. ఆది కాడ నుంచి ప్రకటన వరకు చదువు. ఆయన పరిశుద్ధుడు, నువ్వు పరిశుద్ధుడిగా ఉండాలి. ఆయన నీతిమంతుడు, నువ్వు నీతిమంతుడిగా ఉండాలి. ఆయన గొప్పవాడు, ఆయన బిడ్డవు కాబట్టి నువ్వు కూడా గొప్పవాడిగా ఉండాలి. అడుక్కుని వాళ్ళ అలా ఉండకూడదు. దేవుడు కాలు కింద ఉంటాడా లేదా ఎక్కడ ఉంటాడు? పుట్టలో ఉంటాడా? ఎంత గుడ్డోళ్ళంటే మన పితరులు. ముఖ్యమంత్రి ఎక్కడ కూర్చుంటాడు? సింహాసనం మీదనా? నేను ముగిస్తున్నా. ప్రధానమంత్రి ఎక్కడ కూర్చుంటాడు? కుర్చీ మీదనా? ప్రెసిడెంట్ గారు కుర్చీ మీదనా? ఎమ్మెల్యే కుర్చీ మీదే కదా, మంచి స్థానమే కదా. మీరే చెప్తారన్నమాట. మీకు బుద్ధి రావాలి, లెంపలో వాయించినట్టున్నారంటే నేను చెప్పేదాన్ని సరిగ్గా సమాధానం చెప్పాలి. పాస్టర్ గారు ఎక్కడ కూర్చున్నారు? పరిశుద్ధమైన స్థలంలో మీ మీద మెట్టి మీదే. మీరు ఎక్కడ కూర్చున్నారు? చక్కగా మేట మీద. మరి దేవుడు ఎక్కడ ఉంటాడు? అలా లోతుకి వెళ్ళకండి. మన హిందువులు మన దేవుళ్ళు ఎక్కడ ఉంటారు? పుట్ట కింద, చెట్టు కింద, గుట్ట కింద, యాప చెట్టు కింద. ఏమి జ్ఞానం ఇది? మనమేంత గొప్ప స్థితిలో గొప్ప స్థానంలో ఉన్నామంటే దేవుడు ఎక్కడుంటాడు? ఆకాశం నా సింహాసనము, భూమి నా పాద. దేవుడు భూమి, ఆయన పా భూమి మీద ఆయన పాదం ఉంది. ఆయన సింహాసనం ఎక్కడుంది? పరలోకమందు కూర్చున్నాడు, కాళ్ళము భూమి మీద పెట్టాడు. మనమంటాము మనం అందరూ గొప్పవాళ్ళమే, కానీ మన దేవుడు మట్టికి పొట్టలో పాలు తాగుతున్నాడు. ఎంత ఎలా మాట్లాడతామంటే ఎంత హీనంగా. దేవుడు పాలు తాగుతాడు, మట్టి తింటాడా? నువ్వు అన్నం తిను, దేవుడు పాలు తాగి మట్టి తిని గుడ్లు తింటాడు. సిగ్గన్నది లేదు మనకి. అలా చెప్పండి, సిగ్గన్నది లేదు. దేవుణ్ణి మహిమపరచండి. దేవుడంటే ఆయన గొప్పవాడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన నీతిమంతుడు, యథార్థవంతుడు, పాపం లేనివాడు. మానవ కోటిని మాట ద్వారాగానో సృష్టి చేసి మళ్ళీ ఆయన పోలికలో నిర్మించిన దేవుడు. ఎంత కాలం నువ్వు గుడ్డోడుగా ఉంటావు, నడ్డోడుగా ఉంటావు, కుంటోడుగా ఉంటావు. నిజమైన దేవుడు ఎవరు? ఉత్తుత్తు దేవుళ్ళు ఎవరు? పొట్ట గడిపిన దేవుళ్ళు ఎవరో తెలుసుకో. దేవుడు నమ్ముతాడు పొట్ట గడుపుకుంటా కాదు ఇది, అడుక్కు తిని బతుకు కాదు ఇది.
చర్చి కట్టి ఇక్కడ పాత సంవత్సరాలు అవుతుంది. కాలగొట్టిన డబ్బా ఏది? డబ్బా ఉందా ఇక్కడ? ఏదన్నా డబ్బా ఎలాగ ఉండి ఏది అడుక్కున్నామా ఎప్పుడన్నా? రోడ్డు మీద డబ్బాతోటి అడుక్కున్నామా? మీరు ఏమైనా అడుక్కొచ్చారు నాకు? నేను అడుక్కోలేదు, మీరు అడుక్కొచ్చి ఇవాళ అడుక్కుని బతకది. ఇది ఆత్మతో సత్యముతో సామ్రాజ్యంతో దేవుడు అన్నాడు, అమ్మా నన్ను ఆరాధించేది ఆత్మతో సత్యముతో. అమ్మా మీరు తెలియని దాన్ని ఆరాధన చేస్తున్నారు. కాదండి, మీరు యెరూషలేములో ఆరాధిస్తారు. యెరూషలేములో కాదు, చెట్టు కింద కాదు, పుట్ట కింద కాదు అన్నాడు యేసయ్య. ఆరాధించేది ఆత్మతోను. నీలో సత్యం ఉండాలి ఆరాధనలో. ఆత్మ ఉండాలి, సత్యం ఉండాలి, యథార్థం ఉండాలి, పరిశుద్ధత ఉండాలి, న్యాయం ఉండాలి, ప్రేమ ఉండాలి. కోడిగుడ్లు వేసేసి పాలు వేసేసి ఎంతకాలం మోసగిస్తారు బాబు మనుషుల్నా? యేసయ్య నమ్ము, నువ్వేమి అక్కర్లా ఆయనకి, నీ డబ్బు అక్కర్లా, నీ దోపుడు అక్కర్లా, ఏమక్కర్లా. ఆయనకి నీ హృదయం ఇయ్యి, ఆ కుష్టు హృదయం ఇయ్యి, ఆ పాపమైన హృదయం ఇయ్యి, ఆ పాడైపోయిన హృదయం ఇయ్యి, ఆ అసూయ అన్యోన్యమైన హృదయం ఇయ్యి. ఆయన బాగు చేసి నేను ఆయన బిడ్డగా మారుస్తాడు. అంతేగాని నీ బిల్డింగ్ వద్దు, నీ పొలం వద్దు, నీ డబ్బు వద్దు, నీ బంగారం వద్దు, నీ నిలువు దోపుడు అసలే వద్దు. నీ మనసు ఇయ్యి, నేను దేవుడు ఆశీర్వదించి ఆయన ఇచ్చే రాజును వారసులుగా చేస్తాడు. నీ జీవితంలో ఆనందానికి హద్దులుండవు. ఈ పరిశుద్ధమైన వాక్య దేవుడు దీవించును గాక. ఆమేన్.